హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. మీ అందరూ బాగోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న చక్కగా భోగి వీడియో చూశారు, చాలా సంతోషం. ఈవేళ మకర సంక్రాంతి శుభాకాంక్షలు మీ అందరికీ కూడా, మీ కుటుంబాలకి, మన దేశానికి, మన రాష్ట్రానికి, ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా, మన తెలుగింటి ఆడపడుచులందరికీ కూడా శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. ఏమ్మా చక్కగా అందరూ అమ్మగారి ఇళ్ళకి, అన్నగారి ఇళ్ళకి, అందరి ఇళ్ళకి వచ్చారా? విదేశాల నుంచి కట్టాను, బోల్డు మంది విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు కట్టానట. కోడి పందాలు ఆడడానికి కూడా చాలా మంది ఉత్సాహం చూపించి వెళ్తున్నారట అందరూ కూడా. ఈవేళ ఇందాక అంకుల్ గారును మా మనవడు వెళ్ళొచ్చారు. ఒక వీడియో తీయండి, ఇందులో పెడతాను, మరి మా ఊళ్ళందరికీ చూపించాలని చెప్పి అన్నాను. అలాగేనమ్మా అన్నాడు. గంగిరెద్దు వారు వచ్చి వెళ్ళారు 10 గంటలకి. ఏమ్మా ఇంకా అర్ధాసుల వారు రాలేదు, ఎందుకంటే జనాభా పెరిగిపోయారు. వాళ్ళు కూడా డివైడ్ చేసుకుని ఇప్పుడు చివటం పరిధిలో ఉన్నాం కాబట్టి చివటం చూసుకుని ఇప్పుడు మా కాలనీకి వస్తారు. ఏమ్మా వచ్చిన తర్వాత అది కూడా ఇందులో తీసి చూపిస్తుంది అక్క, ఇంకా రాలేదు మరి. ఈవేళ స్పెషల్ ఏంటంటే గారెలు వండాను పొద్దుట, పులిహార చేశాను అమ్మా. ఆ దేవుడి దగ్గర 4 కుడుములు వండాను. ఈవేళ లక్షవారం కదా అక్కకి, బాబాగారు కదా, అవన్నీ అక్కడికి అలాగ అయింది టిఫిన్ సెక్షన్ కింద. పెసరపప్పు బూరే చూపించలేదు మీకు, పెసరపప్పు బూరేసి చూపిద్దామని చెప్పి. ఎందుకంటే శుక్రవారం శనివారం వచ్చేత్తం మీద నైవేద్యాలు ఆదివారం పెట్టుకుంటున్నారు. బ్రాహ్మలు అనుకో శుక్రవారం పెట్టేసుకుంటారు వాళ్ళు మామూలుగా కాబట్టి. మరి మనకి ఎందుకంటే మరి నైవేద్యాలు పెట్టుకుంటాం కాబట్టి చికెన్లు వండుకునేవాళ్ళు, తర్వాత పోతులు వేసుకునేవాళ్ళు, మరి పుట్టింటోళ్ళు వచ్చేటప్పటికి కులదేవతలు ఉంటారు కదా. ఇక్కడ మాకైతే పుంతలో ముసలమ్మ, ఇదే పక్కన సావరం ముత్యాలమ్మ, మళ్ళీ శివటాన్నే కొండాలమ్మ తల్లి ఉంది, మళ్ళీ మా బ్యాక్ సైడు ఏవుళ్ళమ్మ తల్లి ఉంది. అందుకని ఎవరి దేవతకాళ్ళు సరిహద్దుల్లో ఉన్న వాళ్ళు మొక్కుకుని చక్కగా అక్కడ కోళ్ళు కోసుకుని ఇళ్ళకి తెచ్చుకుని నైవేద్యాలు పెట్టుకుని చక్కగా చేసుకుంటారు ఆదివారం నాడు. ఈవేళ ఏంటంటే పెద్దలకి అందరికీ బట్టలు పెట్టుకునే వాళ్ళు బట్టలు పెట్టుకుని, బ్రాహ్మలు పిలుచుకునే వాళ్ళు ఖాళీగా ఉంటే బ్రాహ్మలు పిలుచుకుంటారు, లేని వాళ్ళేమో పొత్తర్ల కింద ఇచ్చుకుని మరి అందరు పెద్దల్ని ఆశీర్వదించాలని చెప్పి వేళ రోజు నాడు వాళ్ళు ఆ రూపంలో కనపడతారు కాబట్టి మనం అందంగా భోజనం పెట్టుకుని ఈవేళ ముద్దపప్పు చారు చక్కగా వైట్ రైస్తో ఈవేళ ఇలా కానిస్తారు. ఏమ్మా మీకు అందంగా పెసరపప్పు ఊరే చూపిద్దామని చెప్పి చక్కగా అందరూ బాగోవాలి, పిలవలేదని బాధపడొద్దు. పుట్టింటికంట మనం 12 సంవత్సరాలు దాటితే పుట్టింట్లో భోజనం చేయకూడదు అనేది మా అమ్మగారు.
అందుకని మన కోపాలున్నా తాపాలున్నా మనం అంట కనీసం 3 నెలలకోసారన్నా వెళ్ళి కొంచెం చేయగడుక్కుని రావాలంట. దగ్గరలో ఉన్నవాళ్ళు సుమా, ఇప్పుడు విదేశాల్లో ఉన్న వాళ్ళకి ఆ అవకాశాలు కుదరవు, కుదరాపోనా ఎందుకంటే పిండి వంటలు గట్టా పంపించేస్తున్నారు అక్కడికి. మా పుట్టింటికాడ నుంచి వస్తున్నాయి కదా, ఏదైతే తింటున్నాం కదా వాళ్ళ చేత్తోను అన్నదో తృప్తి ఓ సాటిస్ఫై ఉంటుంది. ఈవేళ మనం వాళ్ళు పెట్టింది, వాళ్ళ జాకెట్ ముక్క పెట్టినా, వాళ్ళ స్తోమత కొలిది ఒక కాటన్ చీర పెట్టినా తృప్తిగా వాళ్ళ ఇంట్లో అంత అన్నం తిని వాళ్ళని చక్కగా దీవించి మనం మన పుట్టింటోళ్ళు బాగోవాలని ఆడపడుచులు దీవించాలి కదా. ఆడపడుచు అనేది మన ముసలోళ్ళమైనా సరే ఎన్ని తరాలు ఉన్నా మన ఇంటి పేరుకు మనం ఆడపడుచులమే. ఏమ్మా, మా ఇంట్లో మేము 4వ తరం ఆడపడుచులు. ఇప్పుడు మా వెనకాల ఇంకా మా మనవలో గట్టా ఉన్నారు. అలా మాట అందరూ కూడా మనస్పర్ధలు పెట్టుకోకుండా ఉన్నప్పటికీ మరి మనుషులకు రాకపోతే ఎవరికి వస్తాయి, ఉన్నప్పటికీ అవన్నీ మర్చిపోయి నలుగురితో సరదాగా ఉండి 2 రోజులు పుట్టింట్లో చక్కగా మళ్ళీ మన ఇంటికి మనం చేరుకుని చాలా బహుజాగ్రత్తగా వచ్చిన వాళ్ళందరూ కూడా మళ్ళీ వెళ్ళండి అమ్మ జాగ్రత్తగా, కంగారు ఏమీ లేదు. సొంత కార్లు ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఎన్నెన్నో వినపడినాయి, స్లోగా వెళ్ళండి. డ్రైవింగ్లు చక్కగా చేసుకుని పిల్లలతో చక్కగా సుఖ సంతోషాలతో ఇంట్లో వండిన పిండి వంటలు, సున్నుండలు, అరిసెలు, పోకుండలు, జంతికలు, పూతరేకులు ఏ ఏరియా వాళ్ళు ఆ ఏరియాలో వండుకుంటారు కాబట్టి చక్కగా పట్టుకుని బాక్సుల్లో పెట్టుకుని ప్రశాంతంగా అందరూ వెళ్ళండి. నేను మళ్ళీ మీకు పెసరబూరెలు చూపించిన తర్వాత మళ్ళీ మాట్లాడతాను. ఓకేనమ్మా, వంటగదిలోకి వెళ్దాం పదండి. అమ్మ ఇదిగో నేను పావు కిలో సాయి పెసరపప్పు పోసుకుంటున్నాను. ఇది పావు కిలో డొక్కు. అరకిలో బెల్లం తీసుకున్నాను, కోరిన బెల్లం. మనం తీపిని బట్టి కొంచెం తగ్గించుకుందాం, లేదనుకుంటే వేసుకుందాం బెల్లాన్ని బట్టి. ఇదిగోనమ్మ కోరిన బెల్లం, ఇందులో యాలక్కాయ పౌడరు. ఇదిగో పావు కిలో పప్పు పోసుకున్నాను, ఫ్రెష్గా ఇప్పుడే రుబ్బాము. ఇందులోకి మనం తోపుకి వరిపిండి కలుపుకుందాం. వరిపిండి కూడా చూపిస్తాను. ఇది కడిగేసిన తర్వాత 3 కోతలు వేయించుకోండి. వేయించుకున్న తర్వాత బెల్లం వేసుకుందాం. ఇప్పుడు మనం శనగపప్పు ఎలాగో అలాగే పాకం పట్టుకుని ఇది చేద్దాం. ఇది ఒక మాదిరి. మళ్ళీ మీకు నేను తాయితీ పడ్డాక మళ్ళీ పెసరబూరిలో 2 రకాలుగా చేసుకుంటాం. పెసరపప్పు నానబెట్టుకుని మళ్ళీ అది ఇడ్లీ కింద వేసుకుని అది పాకం పట్టి చేసుకుందాం. అది ఇది ఈవేళకి ఇది ఇలాగే చేసుకోవాలి. ఈవేళ ఈ పూర్ణం బూర అనేది ఇలాగే చేసుకోవాలి. ఓకేనమ్మా, కడుక్కుని నేను కోత వేయించుకుని మళ్ళీ మీకు చూపిస్తాను బంగారం. ఓకేనమ్మా, ఇగో రెండో కోత వేస్తుంది, కట్టేసుకుందాం. పెసరపప్పు కదా పొంగిపోదు, ఇలా కూడా పెట్టుకోండి అమ్మా. రోజుకి ఎన్నిసార్లు తుడుతున్నాం పొయ్యిలు. అమ్మ ఇదిగో ఒక అరకప్పు నీళ్లు పోసుకుని పాకం పట్టుకున్నాను దగ్గరగా, తీగ పాకం వచ్చేలా పట్టుకోండి. అందులో పోసుకుంటే బాగుంటుంది నిలవన్నా కూడా. అమ్మా ఇదిగో కలుపుకుందాం. తోపులోకి కొద్దిగా ఉప్పు వేసుకుందాం. కొందరు బెల్లప్రభలు గట్ట వేస్తారు, నేను వేయను, సాల్ట్ వేసానమ్మా. ఇదిగో ఒక సాల్ట్ ఒక గ్లాసుడు. అమ్మ ఇదిగో గ్లాసు పోసుకున్నాను పిండి.
ఇలా తొక్కపప్పు అది గారేసాను కదా, తొక్కపప్పు అర కేజీ, అర కేజీ గుళ్ళు వేసాను అనమాట, గుల్లగా వస్తుందని చెప్పి. మళ్ళీ రేపు పొద్దున్న టిఫిన్ తినాలి కదా, ఆవిడేసాను రేపటికి. ఒకరోజు నానితేనే ఆవిడ రుచి సరిపోయిందమ్మా. నాని ఉంటుంది మరి అది. కట్టేస్తున్నాను. ఓకేనమ్మా. ఇదిగో ఇది చల్లారి పెట్టుకుంటే ముద్ద కింద వచ్చేస్తుంది. పాకం వడకట్టుకుని పోసుకుందాం. పావు కిలో పెసరపప్పు అమ్మ, అరకిలో బెల్లం వేసాను నేను. మిగిలితే మిగులుతుంది కొంచెం, మళ్ళీ అప్పటికప్పుడు పాకం రావాలంటే రాదు కదా. ఇదిగో సరిపోద్ది అనుకుంటున్నాను నా ఉద్దేశం. సరిపోద్దమ్మా, అంతే. కంపల్సరీ వడకట్టుకోవాలమ్మా, ఎందుకంటే బెల్లంలో రాళ్ళు అవి ఉంటాయి కదా. ఇప్పుడు మనం ఇది సిమ్లో పెట్టుకుందాం. మీకు చూపించాలని, లేకపోతే నిన్నే కొంచెం చేసేద్దాం అనుకున్నాను. వద్దులేమ్మ చూపిద్దికెళ్ళే, మనం నువ్వు చేయడం కూడా ఫస్ట్ టైం కదా అంది. ఇది ఒక్క నిమిషంలో తోడుకుంటుందమ్మా. నేను హాల్లోకి వచ్చి ఉండ చేసుకుని చూపిస్తాను మీకు. మళ్ళీ వీడియో పెద్ద అవుద్ది అమ్మా. ఇగో ఇప్పుడే బాబాగారి దగ్గర కొట్టిన కొబ్బరికాయ చెక్క ఫ్రెష్గా, వెనకాల నల్లగా ఉన్నది చెక్కేయండి. చెక్కిన తర్వాత చక్కగా మిక్సీ పట్టుకోండి. చూసారు ఎంత వైట్గా ఉందో? సేదత్తంగా చేస్తుంది, అక్కకి నచ్చదు. చూడండి ఎంత చక్కగానో. ఇప్పుడు మనం ఇందులో పోసుకుంటాం. ఎదుగు అమలాపురం సైడ్ ఉన్న వాళ్ళకి ప్రభలో గట్ట ఊరేగింపులు చాలా బాగుంటుంది, మనకన్నా బాగుంటుంది అక్కడ. మన పశ్చిమ గోదావరి జిల్లా కన్నా కోనసీమ చాలా బాగుంటుందిరా. ఇదిగో చూసారా ఎంత అందంగా. ఇందులో కూడా అయింది అయితే వేసుకుందాం. సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఈ పెసరపూరి. అలా 4 రోజులైనా పోగులు ఉన్న వాళ్ళు ఎచ్చబెట్టుకుంటారు. ఇదిగో చూసామ్మా, అదిగో అడుగు అంటకుండా తిప్పుకోండి అమ్మా. ఇదిగో కొద్దిగా నెయ్యి వేస్తున్నాను అంతే.
తిప్పుతాను అడుగు అంటుకోకుండా. తర్వాత అందంగా ప్లేట్లో పోసేసుకుని ఫ్యాన్ గాల్లో పెట్టుకుని తోడుకుపోద్ది. ఇదే పని. బూరె ఎంతసేపు ఆయిల్ కాగితే వేసేస్తాం, ఇదే పెద్ద పని. ఓకేనమ్మా, ఈ రెండోసారి వేపుకుందాం. ఎక్కువ కాకుండా అయిందని చిన్న మూకుట్లో వేసుకున్నానమ్మా, తక్కువే కదా అని. అది రెండోసారి వేపుకుంటే చక్కగా భోగిపళ్ళలోకి వస్తాయి, మంచి గోల్డెన్ కలర్లో. బెల్లాలు నాడాలు ఉండలేదు, ఎన్ని రకాలో బెల్లాలు. ఈ సంవత్సరం అందరూ అంటమే పాపం. ఇది ఇలాగ వేగిన తర్వాత రెండోసారి వేపుకుందాం. అంతే. ఆగో చూడండమ్మా వేస్తుంది. మన ఇండియాకి దొరలు వచ్చినప్పుడు అంటే బూరి కుట్టులు లేకుండా ఇందులోకి ఎలాగెళ్ళింది, దీనికి కుట్టులు లేవేంటని అడిగారట దొరలు. కుట్టు కోత లేనిది ఏదైనా ఉందంటే బూరే, అతుకనేది ఉండదు దీనికి. అంతే, 4 పడుతున్నాయి. మీకు రెండోసారి చెప్తున్నానమ్మా. బెల్లం సరిలేక చాలా ఇబ్బంది పడ్డాం. చాలా జాగ్రత్తగా చూసుకుని వేసుకోండి. బెల్లం మొత్తం 5 రకాలు ఉందంటమ్మా. బూరుపిల్లి బెల్లమే బెస్ట్. అది 100 రూపాయలు అమ్ముతుంది. బూరుపిల్లి బెల్లమే తెచ్చుకోండి. ఉండ బెల్లం కానీ అచ్చు బెల్లం కానీ తెచ్చుకోవద్దు. అయ్యయ్యో కలిపేస్తున్నారు. చాలా జాగ్రత్తగా. ఇదిగో రెండోసారి వేయించుకున్నాం అనుకో, చక్కగా మనకు కావాల్సిన కలర్ వస్తుంది. 2 సీదిని బూర్లు మళ్ళీ వడకట్టుకుని ఇదిగో మార్చాం. బూర అనేది గమ్మున చీదేస్తుంది. ఓకేనమ్మా, ఇదిగో ఇలా మనకు కావాల్సిన కలర్లో వేపుకోవచ్చు. ఒకేసారి ఏపంటే గమ్ముని అవ్వదు. ఇదిగో చాలా రుచిగా కొబ్బరి అత్తంలో రుచి వచ్చిందన్నమాట. చాలా బాగుందమ్మా. ఓకేనమ్మా, ఇదిగో బూర్లు పావు కేజీ పెసరపప్పు, అర కేజీ బెల్లం. ఇదిగో చక్కగా కథ చాలా ఇబ్బంది పడ్డామరా. ఇదిగో బెల్లాలు సరిలేవు. ఇదిగో ఇంకా ఇంత మొత్తం మిగిలింది. బొబ్బట్లు వేసుకోండి, చాలా బాగుంటుంది. అంటే ఇది కూడా ఏం చేసుకోవాలనేది మీకు అర్థం చెప్తున్నాను. బొబ్బట్లకి బాగుంటుంది.
శనగపిండి బొబ్బట్లో పెసరపప్పు బొబ్బట్టు చాలా బాగుంటుంది. ఇగో 20 బూరెలు అయినాయి. అంటే కేజీకి మనకు 60 బూరెలు లెక్క. ఈ కొంచెం పెద్ద సైజు కాబట్టి 20 అయినాయి. ఓకేనమ్మా. ఇగో అమ్మ చక్కగా ఇది ఏమ్మ ఇలా చూశారు కాబట్టి, రేపు ముక్కను కాబట్టి, ఎందుకంటే మనం నైవేద్యాలు పెట్టుకోం, ఆదివారం పెట్టుకుంటాం కాబట్టి చక్కగా నేను ఎన్ని ఐటమ్స్ వండుతానో మీకు ఆదివారం నాడు చూపిస్తాను. నైవేద్యాలు గట్ట మనం అన్నీ ఎలా వండుతానో ఏంటనేది, ఏముంటుంది బిర్యానీలు గట్ట అన్నీ చేస్తాను కాబట్టి అవి చూపిస్తాను. రేపు ఎల్లుండ మామూలు కూరలు వచ్చేస్తాయి, ఎందుకంటే కోడి పందాలకి వెళ్ళిపోతున్నారు, ఎవరు ఉండట్లేదు. ఏమ్మా నేను ఇంట్లో ఏం వండుతున్నానో అవి మీకు చూపిస్తాను. చక్కగా ఇలా చూసి నన్ను ఆదరించినందుకు చాలా సంతోషం రా. దేవుడు చల్లగా చూసి ఆయమ్మ ఇదిగో గంగిరెడ్డి వారు వచ్చారు చక్కగా, వాళ్ళు చూద్దరు కానీ పొద్దుట రాలేదు, మళ్ళీ ఇంకొక వీడియోలో చూపిస్తాను. అదిగో చూడండి, అదిగో చక్కగా.
మానవాళ్ళు మా బాబాయ్ గారు గుడి కాడికి వెళ్ళి అది గుడి చుట్టూరు ఎలా చేస్తారు? అయ్యా మా వెంకన్న బాబు గారు గుడి చుట్టూరు తిరిగారు. అయ్యా మీ అమ్మకి ఏ సరదా ఉందో, ఏ ఇష్టం ఉందో,
పట్టుకొస్తా.
మా బాబాయ్ గారు సరదా ఉందో మా ఇంట్లో వాళ్ళకి ఒక 500 ఇయ్యాలన్నా, ఏ రూపాయలు ఇయ్యాలన్నా, అయ్యా మహానుభావులు ఏ చేస్తే ఏ చేస్తేనైనా అయ్యా అది సరదాగా మా అమ్మగారు గుడికాడికి వెళ్ళి గుడి చుట్టూ తిరిగి నమస్కారం పెట్టారంట. నమస్కారం పెట్టాలి మీ అమ్మ. అయ్యో చూసావా మీ అమ్మ జలగాడేసిందో? ఇవాళ మా బాబాయ్ గారు చేతి ఇయ్యాల. ఒక 500 రూపాయలు ఇస్తే అయ్యా మహానుభావులు వాళ్ళ పాప గారు వచ్చి బట్టలు వస్తాయా? వాళ్ళ అబ్బాయి గారు వచ్చి బట్టలు వస్తాయా? అయ్యా బాబాయ్ గారు కాబట్టి తిరిగే రాజ్యాలు తిరిగే భూములు బాబాయ్ గారు అందించారు, బాబాయ్ గారు అందించారు. అయ్యా మనం చెప్పుకుంటాం మరి.
చెప్పుకుంటాం మరి.
అమ్మగారు.
ఇలాగ పల్లెటూరులోనే సాధ్యం, పట్టణాల్లో ఉండవమ్మా. చక్కగా ఇలాగా వచ్చినప్పుడు అందంగా మనం అందంగా వాళ్ళు గౌరవించి పాత బట్టలు ఇచ్చి, ఉంటే కొత్త బట్టలు పెట్టుకుని, అందంగా మనకు కానీ బియ్యం ఇచ్చుకుని, మనం వండుకున్న పప్పులు ఇచ్చుకుని ఇస్తే ఎంతో మంచి మనకి మేలు జరుగుద్ది. చూడండి ఎంత చక్కగానో పల్లెటూరులో ఉంటే ఇలాగే ఉంటుందమ్మా. పట్టణాల నుంచి వచ్చి కూడా వీటి గురించి, ఆనందాల గురించి వస్తారు. ఓకేనమ్మా? చక్కగా ఇది చూశారు కాబట్టి ఈ వీడియో ఇంకోటి తీసి మీకు చూపిస్తాను. ఓకేనా బంగారం? ఓకేనమ్మా? వీడియో పెద్దదైందని అనుకోకండి, చూడండి మనస్ఫూర్తిగాను చూసి ఆదరించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని చక్కగా చూడండి అమ్మా. మళ్ళీ మంచి వీడియోలతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.